ఈరోజు మనము పదహారవ కీర్తనని ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ కీర్తన దావీదు మహారాజు రాశాడు. ఈ కీర్తనలోని భాగాలను బట్టి చూస్తే దావీదు తన శ్రమలో దేవునికి మొరపెడుతూ ఈ కీర్తనను రాసినట్లుగా మనకు కనిపిస్తుంది. మొదటి వచనమే ఇలాగ రాసింది, దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము అని. అంటే దావీదు శ్రమలో ఈ కీర్తనను రాస్తూ ఉన్నాడు. దేవునికి ప్రార్థిస్తున్న దావీదు దేవుణ్ణి మూడు రకాలుగా చూస్తున్నాడు ఈ కీర్తనలో. ఆ మూడు విషయాలని మనం గమనించి ఆ విషయాల గురించి ధ్యానించే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి విషయం ఏంటంటే రెండో వచనంలో, పదహారవ కీర్తన రెండో వచనంలో ఇలా రాసింది, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాభిధారం ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును అనే మాట. నీకంటే క్షేమాధారము ఏదీ లేదు అని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే క్షేమం ఇచ్చే దేవుడవు నీవే అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన వార్లరా, నిజమే, దావీదు మహారాజు జీవితంలో దేవుడు క్షేమాధారమైన దేవుడిగా, క్షేమమునకు కారణమైన దేవునిగా కనబడుతున్నాడు. ఆయన పరిస్థితులను మెరుగుపరిచింది దేవుడే అని ఆయనకు తెలుసు. పరిచేది దేవుడే అనేది కూడా ఆయనకు తెలుసు. క్షేమమును కలగజేసే దేవుడు మన జీవితాల్లో ఆయన ఉన్నతమైన ఉద్దేశాలను కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అటువంటి దేవుడు మన జీవితంలో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల గుండా వెళ్ళినా మనకి సహాయకుడిగా మనతో ఉంటాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రియులారా, దేవుడు క్షేమాన్నిచ్చే దేవుడు అని మాత్రమే కాదు, కానీ ఏడో వచనంలో నాకు ఆలోచనకర్తవైన యెహోవాను నేను స్తుతించెదను అని చెప్పి దావీదు మహారాజు అంటున్నాడు. నీవు నాకు క్షేమాధారం అంటూ అదేవిధంగా నీవే నాకు ఆలోచన చెప్పే దేవుడవు అంటున్నాడు. నిజమే ప్రియులారా, దేవుడు ఆలోచన చెప్పే దేవుడై ఉన్నాడు. దేవుడు ఆలోచనను ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆలోచనకర్త అని ఆయన జన్మించకంటే ముందుగానే యెషయా భక్తుని చేత ప్రవచించబడిన ప్రవచనంలో మనం చూడగలుగుతాం. ఆయన నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త అని చెప్పి అక్కడ రాయబడినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన వారులారా, ఒక మాట మనం ఆలోచన చేద్దాం. దేవుడు మన ఆలోచనలను ఎరిగిన దేవుడు మాత్రమే కాదు, మనకు ఆలోచనను పుట్టించే దేవుడు. తగిన సమయంలో సరైన ఆలోచనను దేవుడు మనకిస్తూ మన జీవితంలో ఉన్నతంగా ప్రభు కొరకు జీవించడానికి ఆ ఆలోచన యావత్తు తన వశమున ఉంచుకునే దేవుడు. ఎప్పుడు ఆయన ఆలోచన చెప్తాడో తెలుసా? When we surrender to God. ఎప్పుడైతే మనము సంపూర్ణంగా ఆయనకు సమర్పించుకుంటామో, ఎప్పుడు క్షేమం ఇస్తాడో తెలుసా? When we follow his commandments. ఆయన యొక్క ఆజ్ఞలను పాటించినప్పుడు. ప్రియమైన వార్లరా, ఇంకొక మాటను ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు వచనంలో, అందువలన నా హృదయము సంతోషించుచున్నది అనే మాట జ్ఞాపకం చేస్తూ చివరి వచనంలో జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధి సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అనే మాట జ్ఞాపకం చేస్తాడు. అంటే దావీదు మహారాజు ఏం చెప్తున్నాడంటే, నీవే నాకు ఆధారమైన దేవుడవు, క్షేమాధారము నీవే, నీవు నాకు ఆలోచన చెప్పే దేవుడవు అని చెప్తూ ఏం చెప్తున్నాడంటే, నాకు సంతోషాన్ని ఇచ్చే దేవుడవు నీవే అంటున్నాడు. ఆయన ఈ కీర్తన చూడండి, ఆందోళనతో మొదలుపెట్టి ఒక సాటిస్ఫాక్షన్తో ముగించినట్లుగా నాకు అనిపించింది. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము అని తన ప్రార్థన ప్రారంభించాడు. అయితే నీ సన్నిధికి వస్తే, నీ సన్నిధిలో ఉంటే అక్కడ సంపూర్ణ సంతోషం ఉందయ్యా, సంపూర్ణమైన ఆనందం ఉంది, నిత్యము సుఖములు కలవు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ప్రియమైన వార్లరా, ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని వాక్యాన్ని బట్టి మన జీవితంలో దేవుణ్ణి ఈ విధంగా చూడగలుగుతున్నామా? ఆయన క్షేమాధారమని, అంత మాత్రమే కాదు, ఆయన ఆలోచన చెప్పేవాడని, ఆయన సన్నిధిలో సంతోషం ఉందని. ఆయన సన్నిధిలో సంతోషం ఎప్పుడు దొరుకుతుందో తెలుసా? When we content. మనము ఎప్పుడైతే తృప్తి కలిగి ఉంటామో, when we have contentment, సంతృప్తి కలిగిన జీవితాన్ని. క్షేమాధారం ఆయన ఆయన ఆజ్ఞలను గైకొన్నప్పుడు.
ఆలోచనకర్త ఆయన. When we surrender to God, ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు ఆయన సన్నిధిలో సంతోషం ఉంది, ఆయన సన్నిధిలో నిత్యము సుఖముంది. ఎప్పుడో తెలుసా? సంతృప్తి కలిగిన జీవితం కలిగి ఉన్నప్పుడు. హబక్కూకు అంటాడు మూడవ అధ్యాయంలో పదమూడవ వచనం నుండి మీరు గమనిస్తే, అక్కడ నా ఎముకలు అదురుచున్నవి, నా చేతులు అదురుచున్నాయి, నా ప్రాణం కృషించిపోతుంది అని చెప్తూ ఏమంటాడంటే, శాలలో పశువులు లేకపోయినా, దొడ్డిలో గొర్రె శాలలో పశువులు లేకపోయినా, దొడ్డిలో గొర్రెలు లేకపోయినా, పంట చేతికి రాకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, అంజూరపు చెట్లు పూత లేకుండినా, ఈ పరిస్థితులు ఏవైనా సరే నేను యెహోవా యందు ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషిస్తాను అని చెప్తాడు. మన జీవితంలో మనము చాలాసార్లు తృప్తి లేని జీవితం జీవిస్తుంటాం. తృప్తి పొందండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. తృప్తి పొందిన జీవితం దేవుని మహిమపరిచే జీవితం. ఒక దైవజనుడు చెప్పిన మాట, ఆ మాటను మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. When we satisfied, God will be glorified. మనం ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో, సంతృప్తిగా ఉంటామో, అప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. Dissatisfaction is a sin అని నేను అంటాను. ఎందుకంటే దేవుడిచ్చిన విషయాలను బట్టి సంతృప్తి చెందినప్పుడు ఆ విషయాలు మనలో అసంతృప్తిని లేపే దేవుని పైన అవిశ్వాసమును కలగజేసే ప్రమాదం ఉంది. కనుక సంతృప్తికరమైన జీవితం గొప్ప లాభసాధకం, సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభసాధకం అని పౌలు చెప్పినట్లుగా మన జీవితంలో సంతుష్టి సహితమైన భక్తిని చేస్తూ దేవుని దీవెనలు పొందుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.